Welcome to R5 TV news. Sullurpeta మున్సిపాలిటీలో పనిచేస్తున్న కార్మికులకు ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ పుట్టినరోజు సందర్భంగా చీరల సేవా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ చైర్మన్, టీడీపీ నాయకులు, వార్డు సభ్యులు పాల్గొన్నారు. కార్మికుల కష్ట సుఖాలు ఎల్లప్పుడూ గుర్తుంచుకుంటామని, వారు పట్టణ పరిశుభ్రత కోసం ఎండలో వానలో కష్టపడుతూ ప్రజలకు సేవ చేస్తున్నారని ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ తెలిపారు. సామాజిక బాధ్యతగా ప్రతి సంవత్సరం తమ పుట్టినరోజును ఇలాంటి విధంగా ప్రజలతో, కార్మికులతో జరుపుకోవడం ఆనందంగా ఉందని పేర్కొన్నారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు Tirumuru Sudhakar Reddy, AMC chairman Akuthota Ramesh, Srinivasa Naidu, Vijay Naidu, municipality అధికారులు, పార్టీ నాయకులు, మహిళా నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. చీరలు అందుకున్న మహిళా కార్మికులు ఎమ్మెల్యే సంతోషం వ్యక్తం చేశారు.
P Kalavathi, N Ramanamma, CH Sekhar, M Venkatamma, M Venkatamma, B Nagamma.
వర్కర్లందరికీ అలాగే మీడియా మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మీ అందరి మధ్యలో నా పుట్టినరోజు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. టౌన్ని చాలా క్లీన్గా ఉదయం నుంచి కూడా ఎండలో కానీ వానలో కానీ పనిచేస్తూ టౌన్ని నీట్గా పెడుతున్న మీ అందరికీ కూడా సూళ్లూరుపేట నాయకులందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ చీరలు కానీ ఈ బట్టలు కానీ పంపిణీ చేయడానికి నేను ముందుగా మా నాయకులందరికీ కూడా చెప్పడం జరిగింది. శాలువాలు కానీ పూలమాలలు వద్దు, వాటికి బదులుగా ఏదైనా మంచి కార్యక్రమాలు చేద్దామని చెప్పిన వెంటనే నాయకులందరూ కూడా రకరకాలుగా, అంటే ఇక్కడ బట్టలు కావచ్చు, లేదా నిన్న చీరలు పంపిణీ కూడా చేయడం జరిగింది మన్నార్కొల్లూరులో. అలాగే ఇప్పుడు హాస్పిటల్లో బెడ్షీట్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే నాయుడుపేట మున్సిపాలిటీలో కూడా ఇట్లా బట్టలు పెడుతున్నాం. అలాగే నాయుడుపేట హాస్పిటల్లో కూడా బెడ్షీట్స్ పంపిణీ చేస్తున్నాం. ఇలా నేను చెప్పగానే నాయకులందరూ కూడా ముందుకు వచ్చి ఈ కార్యక్రమాలు చేస్తున్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి గురించి మీ అందరికీ తెలుసు, కానీ నా బాధ్యతగా చెప్పాలి కాబట్టి చెప్తున్నా. ఎప్పుడు కూడా ఆయన పేదవాళ్ళని దగ్గరకు చేర్చుకుంటూ పేదవాళ్ళ గురించి ఆలోచిస్తూ ఏ పథకం పెట్టినా ఏ అభివృద్ధి చేసినా ఆయన పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని, ముఖ్యంగా మహిళల్ని దృష్టిలో పెట్టుకొని ఆయన ముందుకెళ్తూ ఉంటారు. అదే తత్వం కూటమి నాయకులందరికీ కూడా వచ్చింది. అటు పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇటు మన చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే లోకేష్ బాబు గారు కానీ ఎప్పుడు కూడా పేద ప్రజల గురించే ఆలోచిస్తూ ఉంటారు. అలాగే కూటమి నాయకులందరూ కూడా ఎప్పుడు ఎవరో ఒకళ్ళకి ఏదో ఒక సహాయం చేయాలని ముందుకు వస్తూ ఉంటారు. వాళ్ళ పుట్టినరోజు జరిగిన ఏదో ఒకటి అందరికీ అందించడం జరుగుతుంది. ఇలాగా ఈ రోజు నా పుట్టినరోజు తరపున ఈ రోజు బట్టలు పంపిణీ చేస్తున్న రణమండల నాయకులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా ఇలాగే నాయకులు పేదలకి సర్వీస్ చేస్తూ ముందుకెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాను.
సమక్షంలో తొలి కార్యక్రమంగా పుట్టినరోజు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎమ్మెల్యే గారు మరెన్నో పుట్టినరోజులు ప్రతి సంవత్సరం ఇలాగనే జరుపుకోవాలని మీ సమక్షంలో కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.
ఎలా టౌన్ శుభ్రంగా వస్తే మీకు మంచి పేరు, కమిషనర్ గారికి మంచి పేరు, అలాగే ఈ టౌన్ని బాగా చూసుకుంటూ.
సీనియర్ నాయకులు తెలుగు సుధాకర్ రెడ్డి గారు, ఏఎంసీ చైర్మన్ ఆకుతోట రమేష్ గారు, ఎఫ్ఎస్సిఎస్ చైర్మన్ ఏజీ కిషోర్ గారికి, పళని గారికి, వచ్చేసిన మీడియాకి, మా యొక్క సిబ్బందికి, పారిశుద్ధ్య నాన్ పిహెచ్ పిహెచ్ వర్కర్స్ అందరికి కూడా నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను. మేడం యొక్క గైడ్ లైన్స్తో మనం అందరం కూడా సూళ్లూరుపేటకు సంబంధించి దాదాపుగా ఒక 8 నుంచి 10 కోట్ల రూపాయలు ఎస్టిమేషన్ మీద మేడం ఇచ్చడం జరిగింది. అది కూడా మనము ఈ మంత్ ఈ చివరి సంవత్సరం లోపు అవన్నీ కూడా రోడ్స్ కావచ్చు, అన్నీ కూడా మనం ఫుల్ఫిల్గా చేయడం జరుగుతుంది. కాబట్టి మేడం గారు ఎప్పుడు నేను మేడం గారిని కలిసినప్పుడు కూడా ఒక వైబ్ అనేది ఉంటుంది. అంటే మేడం గారు ఎప్పుడు కూడా ఒక డెవలప్మెంట్ కావాలి, ఒక ట్రాన్స్పరెన్స్ వేలో ఉండాలి, సూళ్లూరుపేట ఒక మోడల్గా ఉండాలన్న ఉద్దేశంతోనే ఎప్పుడైనా చెప్తా ఉంటారు సార్ కానీ మన పార్థు సార్ కూడా ఎవ్రీ టైం నాకు ఒక మోటివేట్గా అనిపిస్తారు మేడం సార్ చూసినప్పుడు కూడా. మేడం గారి యొక్క బర్త్డే మీ సమక్షంలో జరుపుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనం ఉదయం 5 గంటలకు స్టార్ట్ అయిన తర్వాత ఈవినింగ్ వరకు మనం అందరం కూడా కష్టపడి చేస్తున్నాము. ఈ విషయాన్ని మేడం గారు గుర్తించి మీకు.